అంతర్జాతీయ ప్రమాణాలతో రాజధాని నిర్మిస్తామని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ అధికారులతో తిక్కన ప్రాంగణంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా collector O Anand, joint collector K Karthik, deputy mayor Roopku Yadav, RDO Sanni Vamsikrishna, పలువురు జిల్లా అధికారులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. అంతర్జాతీయ ప్రమాణాలతో రాజధాని నిర్మిస్తాం. 64,000 కోట్లతో 5,000 ఎకరాలలో రాజధాని నిర్మిస్తాం. ఇప్పటికే 50,000 కోట్ల పనులకు టెండర్లు పిలిచాం. ఇక 2017 కిలోమీటర్లలో నిర్మించే రాజధానిలో ప్రజల నుండి వసూలు చేసే పన్నుల నుండి ఒక్క పైసా కూడా రాజధానికి ఖర్చు చేయం. 5,000 ఎకరాలను ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించాం. రాజధాని నిర్మాణానికి హడ్కో, ప్రపంచ బ్యాంక్, ఏడీబీ తదితర బ్యాంకుల నుండి అప్పు తీసుకుని నిర్మిస్తాం. రాజధాని సెల్ఫ్ సఫిషియెంట్ గా ఉండాలని సీఎం చెప్పారు. రాజధానిని వెల్ ప్లాన్డ్ గా నిర్మిస్తున్నాం. 1000 నుండి 1200 ఎకరాల అంతర్జాతీయ యూనివర్సిటీలు, పాఠశాలల సంస్థలకు కేటాయించాం. రాజధాని విషయంలో ప్రతిపక్షాల మాటలు వినవద్దు, నమ్మవద్దు. రాజధాని విషయంలో పారదర్శకంగా ఉంటాం. ఎలాంటి అవకతవకలు ఉండవు. ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారమే చేస్తాం. గత ప్రభుత్వం లాగా ఫండ్స్ మేము డైవర్ట్ చేయటం, బడ్జెట్లో రాజధానికి 6,000 కోట్లు కేటాయించాం. అవసరమైతే ఇంకా నిధులు ఇస్తామని ముఖ్యమంత్రి చెప్పారు.
డీడ్ ఇవ్వలేదు సార్.
ఇవ్వలేదంటే మీరు ఫాలోఅప్ చేయాలి కదా, నేను కాదు కదా.
పర్స్యూ చేస్తున్నాం సార్. మేము వీక్లీ వన్స్ రెస్పాండింగ్ sir.
1/1/2014 నుంచి 19 దాకా 1538 issue చేశారు.
Sir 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 sir
1/6/19 నుంచి 24కి 420.
గవర్నమెంట్ ల్యాండ్ గిఫ్ట్ డీడ్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు సార్ ఒకటి. రెండోది, ఇప్పుడు సింహాచలం దేవస్థానంలో కూడా ఓన్లీ వన్ నోటరైజ్డ్ అఫిడవిట్ ఇస్తాము అంటున్నారు సార్. నోటరైజ్డ్ అఫిడవిట్ పనికిరాదు సార్. దానివల్ల కొంత.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్లో మాట్లాడిన మాటలు వింతగా ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య నేను ఒక 4 రోజుల క్రితం చాలా క్లారిటీగా చక్కగా చెప్పా. ఏమని, అమరావతి క్యాపిటల్ సిటీకి 217 చదరపు కిలోమీటర్లు కట్టే క్యాపిటల్ సిటీకి ఏదైతే ఖర్చు అవుతుందో ఒక్క పైసా కూడా ప్రజల మీద భారం ఉండదు. ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారా అమరావతి క్యాపిటల్ సిటీలో ఖర్చు పెట్టమని చాలా నిక్కచ్చిగా చెప్పా. ఎలా అనేది కూడా చెప్పాను. అక్కడ 5,000 ఎకరాలు యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకున్నాం. ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకున్నప్పుడు ముందే ప్లాన్ చేసాం. ఎన్ని ఎకరాలు మనకు నెట్ మిగులుతుంది, దాదాపు 8,000 ఎకరాలు ఉంది. అందులో ఒక 3,000 ఎకరాలు గ్రీన్ అండ్ బ్లూ పోయింది. Green and blue పోతే 5,000 ఎకరాలు నెట్ ఉంది. ఈ 5,000 ఎకరాల్లో సుమారుగా ఒక 1,000 నుంచి 1,200 ఎకరాలు డిఫరెంట్ నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇంటర్నేషనల్ పిలుస్తున్నాం. విట్ కావచ్చు, ఎస్ఎంఆర్ కావచ్చు, అమృతమే కావచ్చు, ఇలా పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్, పెద్ద పెద్ద స్కూల్స్, కాలేజీలు, అనేక ఇండస్ట్రీస్ వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాం. ఎగ్జాంపుల్ ఎల్ఎన్టీ వాళ్ళు కంబైన్డ్ స్టేట్లో ఫస్ట్ హైటెక్ బిల్డింగ్ కట్టింది Hyderabad లో. వాళ్ళు వచ్చారు, సార్ కంబైన్డ్ స్టేట్లో హైటెక్ బిల్డింగ్ కట్టాము, ఆ తర్వాత Hyderabad మొత్తం డెవలప్ అయింది, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక హైటెక్ బిల్డింగ్ కడతామన్నారు. దానికి కూడా ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా 10 acres land sanction చేశారు. ఇలా ఒక 1,000 నుంచి 1,200 ఎకరాలు డిఫరెంట్ నేషనల్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఇస్తున్నాం. మిగిలిన ల్యాండ్ని పక్కన పెట్టి పెడుతున్నాం, మిగిలిన ల్యాండ్ని పక్కన పెట్టి పెడుతున్నాం. దాన్ని అమ్మటంలా దాని యొక్క వాల్యూ బాగా వచ్చినప్పుడు అమ్మదలుచుకున్నాం. దాని విలువ బాగా పెరిగినప్పుడు దాన్ని అమ్మదలుచు. ఎప్పుడు పెరుగుతుంది? అక్కడ రోడ్లు, డ్రైన్స్, ఆటోమేటిక్గా దాని వాల్యూ పెరుగుద్ది. పెరిగినప్పుడు దాన్ని అమ్మితే అక్కడ ఖర్చు ఎంత అవుద్దో అంత అవుతుంది. ఈరోజు దాదాపు 64,000 కోట్లకి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ తీసుకొని టెండర్లు పిలవమని అధికారులకు ఇచ్చాం. వాళ్ళు ఆల్మోస్ట్ 50,000 కోట్లు బిల్ చేశారు. ఇవాళ నుంచి ఓపెన్ చేసి ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు. చాలా చక్కగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు. ఒక్క పైసా ప్రజలు కట్టే ట్యాక్సీల నుంచి అమరావతి రాజధాని ఖర్చు పెట్టకూడదు నారాయణ అని చెప్పాడు. ఎలా అంటే అది సెల్ఫ్ సఫిషియెంట్ కావాలి. అదేవిధంగా డిజైన్ చేశాం. అసలు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పారు, నేను ఎన్నోసార్లు చెప్పా, మనం 1 వీక్ బ్యాక్ చెప్పా. అయితే ఇవాళ మళ్ళా రకరకాలుగా మాట్లాడతారు. బడ్జెట్లో ఒకటి చెప్పారు, ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారని. ఏముందండి బడ్జెట్లో? అమరావతి రాజధానికి 6,000 కోట్లు పెట్టారు. 6,000 కోట్లు ఎక్కడ వస్తుంది? హడ్కో లోన్ ఇస్తుంది, ఏడీబీ ఇస్తుంది, వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది. ఈ ఇయర్కి 6,000 కోట్లు దాంట్లో పెట్టారు. అవసరమైతే ఇంకా ఎక్కువ కూడా ఇస్తామన్నారు. ఈ విధంగా ఈరోజు అమరావతి రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు బాగా తెలుసుకోవాలి. It is a well planned, ఫైనాన్షియల్గా చాలా చక్కగా ప్లాన్ చేసాం. వాళ్ళలాగా ఒక డిపార్ట్మెంట్ డబ్బులు తీసుకుని ఇంకో దాంట్లో వేసేసి, 15th finance కూడా తీసుకుని డైవర్ట్ చేసి అలా చేయటంలా చాలా చక్కగా ముఖ్యమంత్రి గారికి ఉన్న అనుభవంతో చెప్పి మాకు సజెషన్స్ ఇస్తుంటే ఆ డైరెక్షన్లో పోతున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి చెప్తున్నాను, ఈ వైసీపీ నాయకులు చెప్పే మాటలు వినొద్దు. మొన్న ఈ మధ్య 10,000 సాక్షి పేపర్లో చదరపడుకు 10,000 వేశారు. ఆడ అడుగుతున్నది 4,600 విల్లాస్. జడ్జిలకి, మినిస్టర్లకి, ప్రిన్సిపల్ సెక్రటరీకి కట్టే 4,600 అవుతుంది. అది 2 ఫ్లోర్సే.
అయితే వాళ్ళకి ఎక్స్ట్రాగా సీసీటీవీ కెమెరాలని, ఇంట్లో ఫర్నిచర్ అని, ఇంట్లో మళ్ళా టీవీలు, వీటన్నిటికి కలిస్తే కొంత అవుతుంది. అందులో కూడా స్క్వేర్ ఫీట్ ఏరియా తగ్గించి రేటు పెంచారు. నిజంగా దారుణం. అన్నీ ఎస్ఎస్ఆర్ రేటు ప్రకారం పోతున్నాం, మేమేం పోవట్లా. అందులో ఈపీసీ కూడా అది యాక్చువల్గా ఐటమ్ మోడల్, టెండర్ పిలిచింది ఐటమ్ మోడల్. వాళ్ళు అన్ని ఐటమ్స్ తీసుకొచ్చి పెడితే ఎస్ఎస్ఆర్ రేటు ప్రకారం డబ్బులు ఇస్తాం. కాబట్టి ఎక్కడా చాలా క్లారిటీగా క్లియర్గా చేస్తున్నాం, రీతిగా చక్కగా చేస్తున్నాం. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి చెప్తున్నాను, ప్రజలు కట్టే సొమ్ములో అంటే ఈ ట్యాక్స్ కావచ్చు, హౌస్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, దాని నుంచి ఒక్క పైసా కూడా అమరావతి రాజధాని ఖర్చు పెట్టము, పెట్టము, పెట్టము. ఎవరు చెప్పినా నమ్మొద్దు. వైసీపీ నాయకులు చెప్తే అసలు నమ్మొద్దు. ఎలా చేస్తారంటే లోన్స్ తీసుకుంటున్నాం, హడ్కో loan, World Bank loan, ADB bank loan, ఆ లోన్లతో కడుతున్నాం. ల్యాండ్ వాల్యూ పెరిగిన తర్వాత దాన్ని అమ్మేసి తీరుస్తున్నాం. ఒక వెల్ ప్లాన్ సెల్ఫ్ ఫైనాన్స్. తర్వాత ఈరోజు నెల్లూరులో తీసుకుంటే.